ప్రతిపక్ష ఇండియా కూటమిలోని కొన్ని పార్టీలు తనను సజీవ సమాధి చేయాలనుకుంటున్నాయని కానీ దేశ ప్రజలు తనకు రక్షణ కవచంగా ఉన్నారని ప్రధాని మోదీ కొనియాడారు తనకు ఎలాంటి హాని జరగకుండా ప్రజలు చూసుకుంటారని చెప్పారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా మహారాష్ట్రలోని నందూర్బార్లో నిర్వహించిన బహిరంగ సభలో మోదీ పాల్గొన్నారు ఈ సందర్భంగా మహావికాస్ అఘాడీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు సార్వత్రిక ఎన్నికల్లో చార్సో పార్ నినాదంతో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోన్న ప్రధాని మోదీ విపక్షాలపై విమర్శనాస్త్రాలు సంధించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మహారాష్ట్రలోని నందుర్బార్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న మోదీ మహావికాస్ అఘాడిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు మహారాష్ట్ర మాజీ సీఎం ఉద్దవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన యూబీటీ వాళ్లకిష్టమైన ఓటు బ్యాంకును సంతోషపెట్టేందుకు తనను దూషిస్తోందని చెప్పారు అందుకోసం నకిలీ శివసేన తనను సజీవ సమాధి చేయాలనుకుంటోందని మోదీ వ్యాఖ్యానించారు య ఎన్నికల ప్రచారానికి 1993 బాంబుపేలుడు నిందితులను కూడా తీసుకెళ్తునారని విమర్శించారు మరోవైపు కాంగ్రెస్ కూడా తన సమాధి తవ్వుతామని అంటుందని ప్రధాని మోదీ మండిపడ్డారు ఏక taraf కాంగ్రెస్ హై జో కహతే హై మోదీ తేరీ కబర్ khud देगी और दूसरी तरफ ये नकली शिवसेना है जो मुझे जिंदा गाड़ने की बात करती है और मुझे गाली देते हुए भी ये लोग तुष्टिकरण का पूरा ध्यान रखते हैं और इसमें भी अपने वोट बैंक को पसंद आए वही गाली दागोगे क्या अब तो ये नकली शिवसेना वाले बम धमाके के दोषी को भी अपने साथ प्रचार में ले जाने लगे हैं అభివృద్ధి విషయంలో తనతో పోటీ పడలేమని కాంగ్రెస్ కు తెలుసని అందుకే ఈ ఎన్నికల్లో అబద్దాల ఫ్యాక్టరీని తెరిచిందని ప్రధాని మోదీ అన్నారు అణగారిన వర్గాలు ఆదివాసీలకు సేవ చేయడం తన సొంత కుటుంబానికి సేవ చేయడం లాంటిదని చెప్పారు కాంగ్రెస్ నేతల్లా తాను రాజకుటుంబానికి చెందిన వాడిని కాదన్న మోదీ సామాన్య కుటుంబ నేపథ్యం నుంచి వచ్చినట్టు చెప్పారు పేదరికంలో పెరిగిన తనకు పేదల బాధలు అర్థమవుతాయని చెప్పారు మైనార్టీ సంక్షేమం పేరుతో ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ ప్రయోజనాలను ముస్లింలకు అందజేయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోందని मोदी ध्वज में तैरू मैं पिछले सत्रह दिन से लगातार कांग्रेस पार्टी को चुनौती दे रहा हूं मैं कांग्रेस से पूछा कि वो लिख कर दें वो एससी एस टी ओबीसी का आरक्षण उसके टुकड़े करके एक टुकड़ा मुसलमान को नहीं बांटेंगी और कांग्रेस जवाब भी नहीं देती है सच बोलो ना भाई कि हम नहीं देंगे इसका मतलब ये इनका हिडन एजेंडा है आपका हक लूटने का खेल है भाई దేశంలో లోక్సభకు అత్యధిక స్థానాలను కలిగి ఉన్న రెండో అతిపెద్ద రాష్ట్రం మహారాష్ట్ర ఇప్పటికే అక్కడ ఇరవై నాలుగు సీట్లలో తొలి మూడు విడతల్లో పోలింగ్ పూర్తయింది మే పదమూడున మహారాష్ట్రలో నాలుగో విడత పోలింగ్ జరగనున్న పదకొండు సీట్లలో నందుర్బార్ నియోజకవర్గం ఒకటి మిగిలిన పదమూడు స్థానాలకు మే ఇరవైన ఓటింగ్ జరగనుంది జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉండనుంది